భారతదేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా పేద వర్గాలు, దళితులు, అట్టడుగు వర్గాలు తినటానికి తిండి లేక నానా అవస్థలు పడుతూ ఉన్నారు. నరేంద్ర మోడీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజుల్లో ధరలు తగ్గిస్తా ఉన్నాడు. కానీ ఆయన వచ్చినప్పటికీ ఇప్పటికీ 10 టైమ్స్ 15 టైమ్స్ ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అలాగే రైతాంగాన్ని ఆదుకుంటానని చెప్పాడు. రైతాంగాన్ని ఆదుకోకపోగా వ్యవసాయంలో అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొని వస్తూ వ్యవసాయ రంగాన్ని నట్టేట్లో ముంచినటువంటి పరమ దుర్మార్గుడు నరేంద్ర మోడీ. అలాగే కార్మికులు 100 సంవత్సరాల పైబడి పోరాడి సాధించుకున్నటువంటి అనేక హక్కుల్ని 44 లేబర్ చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా విభజించి కార్మికుల యొక్క ఉసురు పోసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా దేశంలో మత ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ, మతాల మధ్యన చిచ్చు పెడుతూ, ఏం జరిగినా దాన్ని ఎన్నికలకు ఉపయోగించుకునేటటువంటి దుర్మార్గంగా నరేంద్ర మోడీ పాలనలో చాలా అన్రెస్ట్గా ప్రజలు ఫీల్ అవుతూ ఉన్నారు. మణిపూర్లో ఘోరమైనటువంటి ఉదంతం జరిగి కుకీలు మైతీలు కొట్టుకుని ఒకళ్ళొకళ్ళు చచ్చిపోయి మహిళలను తీసుకొని వెళ్ళి సామూహిక మానభంగాలు చేసి చంపేసి రాక్షస కరాల నృత్యం జరిగినప్పటికీ ఆ ప్రాంతానికి నరేంద్ర మోడీ వెళ్ళలేదంటే నిజంగా నరేంద్ర మోడీ దేశభక్తుడా కాదా అనేది ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే పహల్గాంలో దాడి జరిగితే దేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకం దాన్ని ఖండిస్తూ పెద్ద ఎత్తున యుద్ధం చేసి పాకిస్తాన్ని తరిమి తరిమి కొట్టాలని అనేక రూపాల్లో టెర్రరిజాన్ని అంతమొందించాలని చెబితే ట్రంప్ చెప్పగానే నరేంద్ర మోడీ తోక ముడుచుకోవడం అనేది చాలా అత్యంత బాధాకరమైనటువంటి విషయం, అత్యంత చులకనతో కూడినటువంటి వ్యవహారంగా కనపడుతూ ఉంది. దీన్ని బట్టి మనకి ప్రధానమంత్రి మోడీ గారా లేకపోతే అమెరికా అధ్యక్షుడు ట్రంపా? పైగా ఇంకోటి చెప్తా ఉన్నాడు, నేను భారతదేశంలో వాళ్ళని, పాకిస్తాన్ వాళ్ళని మీరు కనుక యుద్ధం ఆపకపోతే మీతోటి ఉన్నటువంటి వ్యాపార సంబంధాలన్నీ రద్దు చేస్తానని చెప్పాను, అందుకే వాళ్ళు యుద్ధం ఆపారు అని చెప్తా ఉన్నా. అందుకని చెప్పే అన్ని అబద్ధాలు. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని అబద్ధాలు చెప్పాడో లెక్కేసుకుంటే లెక్కలేనన్ని అబద్ధాలు ప్రధానమంత్రి చెప్పాడు. ఈ ప్రధాని అబద్ధాల్లో నెంబర్ 1 తప్ప పరిపాలనలో నెంబర్ 1 కాదనేది స్పష్టంగా అర్థమైపోతుంది. ఇవాళ G7 దేశాలు దానికి కూడా పిలవలేదనేది పత్రికాముఖంగా చూస్తూ ఉన్నాం. ఏమైంది నీ గుర్తింపు? ప్రపంచ గురువు అంటున్నారుగా, ఎవరు గురువులు? ఒక మతానికి లేదా మత ఉన్మాదానికే నాయకత్వం వహిస్తా నీ స్నేహితులు ఎవరు? కార్పొరేట్ శక్తులు. గౌతమ్ అదాని మనల్ని పీక్కొని తింటున్నాడు. కరెంటు మీటర్లన్నీ కూడా అదానీయే. అదానీ మీటర్లు వచ్చినాక కరెంటు షాక్ కొడతా ఉంది. అలాగే ముఖేష్ అంబానీ తనిష్టం వచ్చినట్టు తాను పరిశ్రమలన్నింటిని కూడా కొల్లగొడుతూ ఉన్నాడు. మొత్తం భారతదేశంలో ఉన్న సంపద అంతా గుజరాత్ పెట్టుబడిదారులకి దారాదత్తం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ, నువ్వు గుజరాత్కు ప్రధానివా, భారతదేశానికి ప్రధాని?